మనం ఎందుకు మాట్లాడాలి? మనము ఈ లోకంలో ఏలికలుగా ఉండాలి. దేవుని ప్రతినిధులమై ఆయన చెప్పినట్టుగా ఈ భూలోకాన్ని ఏలాలి. మనం ఏలాలి అంటే మాట్లాడాలి. కనుక మాట్లాడే సామర్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దానికి కారణం, మనం మాట్లాడినప్పుడు దేవుడు అద్భుతాలు చేయాలనుకుంటున్నాడు. అందుకే సామెతల గ్రంథంలో భక్తుడు అంటాడు, జీవ మరణములు నాలుక వశము. మన మాట జీవాన్నైనా పుట్టిస్తుంది, మరణాన్నైనా పుట్టిస్తుంది. అయితే మనం దేవోక్తులు పలికినప్పుడు మన చుట్టూ జీవ ప్రపంచం ఏర్పడుతుంది. మనము సాతాను మాటలు నమ్మి సాతాను మాటలు పలికినప్పుడు మన చుట్టూ మరణ ప్రపంచం ఏర్పడుతుంది. అంటే మాటలో శక్తి ఉంది. అది జీవమా మరణం అనేది నువ్వు మాట్లాడే మాట మీద ఆధారపడి ఉన్నది. ఇలా.